ఎంపీసీ మనుష.
పార్టీ మూడ్ని చెడగొట్టేశాడు. సో మీరందరూ మళ్ళీ ఒకసారి పార్టీ మూడ్లోకి రావాలంటే గట్టిగా అరవాలి కదా. ఒక్కసారి గట్టిగా అరవండి అందరూ. చాలు చాలు. ఇప్పుడు ఓన్లీ ఆడపిల్లలు అరవండి, ఇప్పుడు ఓన్లీ మగపిల్లలు అరవండి. వీళ్ళదే ఎక్కువ వాయిస్ ఉంది, మళ్ళీ ఒకసారి అరవండి. వా, ఓకే, ఫుల్ జోష్లో ఉన్నారు మీరు. ఈ జోష్ ఇలాగే కంటిన్యూ చేయండి, బాగా చదవండి, మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ బాగా రాయండి. మిమ్మల్ని ఎక్కువ డిస్టర్బ్ చెయ్యం మీ పార్టీ మూడ్ని. ఒక్క టెన్ మినిట్స్ నాకు టైం ఇస్తే మీరు ఏం చేయకూ ఏం చేయొచ్చో ఏం చేయకూడదో చెప్తాను, ఫాస్ట్గా చెప్తాను. యాక్చువల్గా నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తే వన్ అవర్ మాట్లాడతా, ఇప్పుడు అంతసేపు మాట్లాడను. ఒక టెన్ మినిట్స్ అవగానే మీరు గట్టిగా అరవండి, వెళ్ళిపోతా, ఓకేనా? ఆ టెన్ మినిట్స్ మాత్రం కామ్గా ఉండాలి. Okay, start with drugs. Drugs అంటే మనందరికీ తెలుసు, కొకైన్, హెరాయిన్తో పాటు మళ్ళీ మనకి లోకల్లో దొరికే గంజాయిని మనం డ్రగ్స్ కింద ట్రీట్ చేస్తాం. ఈ గంజాయి అనేది ఎలాంటిదంటే, ఇప్పుడు మనకి స్మోకింగ్ అలవాటు ఉంటే పొగాకు సిగరెట్ లాంటిది, అది వన్ ఆర్ టూ సిగరెట్స్ కిందగా అలవాటు అవుతుంది. ఎవరో ఫ్రెండ్స్ కాల్చమన్నారని రోజుకు ఒక పెట్టి కాల్చే వరకు వస్తాడు. సిగరెట్ స్మోక్ చేయడం వల్ల ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఖచ్చితంగా బతుకుతాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటిన తర్వాత ఏ క్యాన్సర్ వచ్చో పోతారు. కానీ ఈ గంజాయి అలాంటిది కాదు. ఒక ten cigarettes equal to one ganja cigarette. అంటే అప్పుడు ఏమవుతుంది, యాభై ఏళ్ళు బతికేవాడు ఎన్నాళ్ళు బతుకుతాడు? ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అంతే కదా. Ten one is to ten ratio. ఐదు ఆరు సంవత్సరాల్లో ఈ గంజాయి కాల్చేవాడు మొహం చూడగానే మనం చెప్పేయచ్చు వీడు గంజాయి గంజాయి కొడుతున్నాడని. మన ఈ త్రోట్ దగ్గర నుంచి ఈ స్టమక్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోతుంది, లంగ్స్ పూర్తిగా డ్రై అయిపోతాయి. ఒక ఐదారు సంవత్సరాలు.
అరే నాన్న, అమ్మాయిలు ఎరగతీశారు, అబ్బాయిలు గ్రూప్ కావాలట. స్టేజ్ మీద రండి, మీకు నచ్చిన స్టెప్ లేదు దొరికింది రండి రండి. అబ్బాయిల గ్రూప్ రావాలి త్వరగా. ఉన్నారు ఉన్నారు ఉన్నారు. నిఖిల్ ఉన్నాడు, ఎన్ఎల్టీ వాళ్ళు ఉన్నారు, సంతోష్ ఉన్నాడు, జశ్వంత్ ఉన్నాడు.
అయ్యో అబ్బాయిలు.
సూపర్ డాన్స్ పర్ఫామ్ చేస్తారు వాళ్ళు. రావాలి నిఖిల్.
ప్రిన్సిపల్ గారికి, ఇతర టీచర్స్ అందరికీ, పిల్లలందరికీ కూడా అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటున్నాను. గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోయిందేమో. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Thank you. మంచి మీరు ఫేర్వెల్ పార్టీ మోడ్లో ఉన్నట్టున్నారు. ఈ టైంలో మేము ఇది చెప్పడం కరెక్టా కాదో తెలియదు, కానీ మీకు అందరికీ అవసరమైన విషయం అనమాట ఇది. అందుకని చెప్పి అందరూ ఉన్నప్పుడు మీరు ఏదో మేము వచ్చామంటే ఒక క్లాసు రెండు క్లాసులు కవర్ అవుతాయి. ఇలా అయితే కనుక మొత్తం అందరూ కవర్ అవుతారనే ఉద్దేశంతోనే ప్రోగ్రామ్ అరేంజ్ చేయమని చెప్పాం. మీ ప్రిన్సిపల్ గారికి ముందుగా thanks చెప్పుకుంటున్నాను, ఈ టైంలో, ఈ ఫేర్వెల్ పార్టీ టైంలో కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు.
మెయిన్ ప్రజెంట్ సినారియోలో ఎక్కువగా మనకి వినిపించే మాట డ్రగ్స్. మీకు అందరికీ తెలుసు ప్రజెంట్ ఎలా ఉంది, ఏంటి పరిస్థితి, మనకి మన చుట్టుపక్కల సమాజం కూడా ఎలా ఉంది, పిల్లలు ఎక్కువ దేనికి బానిస అవుతున్నారు ఏంటి అనేది మీరందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా కేర్ఫుల్గా మీ లైఫ్ ఏదైతే ఉందో లైఫ్ మీద ఫోకస్ పెట్టాలో తప్పించి ఇటువంటి డ్రగ్స్ జోలికి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకండి. ఒకసారి డ్రగ్స్కి అలవాటు పడ్డాము అంటే మనం దాని నుంచి బయటికి రాలేము. అది మత్తు పదార్థం కాబట్టి క్రమేపీ ఒకసారి అలవాటు అయిన వాళ్ళు డోస్ పెంచుకోవాలనే చూస్తారు తప్పించి దాని నుంచి బయటికి రావాలనే ఆలోచన నుంచి అసలు మన లైఫ్ పాడైపోయేంత వరకు కూడా దాని చుట్టూ.
వెళ్ళండమ్మా. మిక్సర్ సాంగ్ ఏదైనా పెట్టండి సార్, రెండు స్టెప్లు వేయడానికి. వెళ్ళండమ్మా, మీరు పైకి వెళ్ళండి. ఇందాక చేస్తాను గ్రూప్ పిల్లలు ఇద్దరు వస్తారు. అమ్మా డాన్స్ ఇంట్రెస్ట్ అందరికీ ఉంది కదా ఆడపిల్లలు.
సార్ ఒకసారి దగ్గర మేడం గారు కొద్దిగా ఎదరు.
వితౌట్ ప్రాక్టీస్ చేసేది ఇంట్రా పెట్టేసిన అమ్మా బాబు అసలు.
వొకేషనల్ పిల్లలు, జనరల్ పిల్లలు అందరూ కలిసి సమైక్యత సమిష్టి కృషితో మంచి పెర్ఫార్మెన్స్ ఉంది. ఓ వేసుకోండి. ఇక చివరిగా.